ఏమండోయ్, బాగున్నారా? ఇప్పటికి 40 సంవత్సరాల నుంచి భీమవరంలోనే ఉన్నా కూడా ఈ భీమవరం ఎంత ఉందో ఇప్పటికీ మాకు తెలియదండి. అంటే ఇక్కడ ఎప్పుడో పురాతనమైన జైన దేవాలయం ఉందని అందరూ చెప్పుకుంటే వింటమే తప్ప ఎప్పుడూ ఈ గుడికి వెళ్ళలేదండి. ఎప్పుడో సుమారు 2500 సంవత్సరాల క్రితం నాటి విగ్రహం అంటండి లోపల ఉన్న వృషభనాథ విగ్రహం. అది ఎప్పుడో పూర్వకాలం దొరికితేనంటండి దాన్ని తీసుకొచ్చి ఇక్కడ చిన్నగా గుడి పెట్టారంటండి ముందు. తర్వాత మాత్రం ఈ చుట్టుపక్కల ఉండే జైనులందరికీ తెలుసంటండి, మంచిగా దేవాలయం నిర్మించారంటండి. ఎప్పుడంటే 2008లో మొదలుపెట్టారంటండి. 7 సంవత్సరాలు టైం పట్టిందంటండి. 2015లో ఈ దేవాలయాన్ని ఓపెన్ చేసి ప్రతిష్ఠించారంటండి. చాలా బాగుందండి. నాకైతే మాత్రం ఎక్కడో వేరే రాష్ట్రం వెళ్ళి చూసినట్టుగా అనిపించిందండి. అంత బాగున్నది గుడి. నేను కూడా ఇదే ఫస్ట్ టైం అండి చూడడం. లోపలికి వీడియో తీయనివ్వలేదండి. లోపలైతే మాత్రం చాలా బాగుందండి బాబు. మా భీమవరం పక్కనే ఉన్న పెదమేరం గ్రామంలోనండి ఈ దేవాలయం.